Thungathurthi Congress party S C cell committee ఆధ్వర్యంలో నిన్న అసెంబ్లీలో ఎస్సీలలో ఏబిసిడి వర్గీకరణ కోసం గత ముప్పై మూడు సంవత్సరాలుగా పోరాటం సాగుతున్న తరుణంలో మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనకిచ్చిన పదిహేను శాతం రిజర్వేషన్లో ఎస్సీలలో ఉన్న అన్ని కులాలకు వారి కులాల స- జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కావాలని కొట్లాడిన ఈ ఇన్ని సంవత్సరాలకు ఈరోజు మనకు మాదిగా మాదిగ ఉపకులాలకు, అదేవిధంగా మాల మాల ఉపకులాలకు ఈరోజు అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ ఒక్క కులానికి కూడా నష్టం జరగకుండా కులాల పా- ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన నిన్న ఏబీసీ వర్గీకరణను ఆమోదించినందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కార్యక్రమంలో మన ముఖ్యమంత్రితో గారితో పాటు మన నియోజకవర్గ మన శాసనసభ్యులు అన్న మందుల సామేల్ గారు గారు కూడా ఉండి ఆ దానికి మద్దతు ఇచ్చినందుకు సామేలన్న గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉద్యమాన్ని ముప్పై మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న అన్న మందకృష్ణ గారి మాదిగ నాయకత్వంలో మరి ఎంతోమంది మాదిగ వీరులు అమరులు కావడం జరిగింది. వారికి కూడా మాదిగ అమరులకు జోహార్లు అర్పిస్తూ, అందరి యొక్క కృషితోటి ఈరోజు మనం ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా నిర్ణయం తీసుకోకముందే మన రేవంత్ రెడ్డి గారు మరి నిర్ణయం తీసుకొని దళితులకు ఇబ్బంది కావద్దు, మరీ మాదిగా మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని ఈరోజు మనకు ఏబీసీ వర్గీకరణ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం, మందుల సామేల్ గారి నాయకత్వం.
Market committee vice chairman.